D7 ప్రేక్షకులకు స్వాగతం.
ప్రేక్షకులకు నమస్కారం. మా న్యూస్ ఛానల్ తరపున దర్శి ప్రజలకు సంక్రాంతి శుభాకాంక్షలు. ఈ సంక్రాంతి పండుగ సందర్భంగా కళాంజలి ఈవెంట్స్ వాళ్ళు కొన్ని కార్యక్రమాలను అయితే నిర్వహించారు. ఈ కార్యక్రమాల్లో భాగంగా జబర్దస్త్ టీం వాళ్ళని పిలిపించడం జరిగింది. వాళ్ళు ఎలాంటి స్క్రిప్ట్స్ చేస్తారు, మన దర్శి ప్రజల్ని ఏ విధంగా ఎంటర్టైన్ చేస్తారన్నది వాళ్ళ మాటల్లోనే ఈ ముఖాముఖి కార్యక్రమంలో అడిగి తెలుసుకుందాం. సార్ నమస్తే సార్.
ఈ వార్తలు ఈవినింగ్ 7:30కి వస్తాయి.
నమస్తే అమ్మా. నమస్తే అమ్మా. హాయ్, బాగున్నారా?
బాగున్నాం సార్, మీరందరూ ఎలా ఉన్నారు సార్?
చాలా బాగున్నాం.
ముందుగా మీ అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు.
యా, మీకు కూడా అండ్ దర్శి ప్రేక్షకులందరికీ కూడా సంక్రాంతి శుభాకాంక్షలు.
Thank you.
సో చాలా హ్యాపీగా ఉంది మీ దర్శిలో మీ అందరిని కలుసుకోవటం. ఎంత చక్కటి ఈవెంట్ని ఆర్గనైజ్ చేస్తుంది కళాంజలి ఈవెంట్స్ వాళ్ళు. So thank you so much Kalanjali events, వాళ్ళే మమ్మల్ని ఇక్కడికి పిలిపించారు. సో అది సంగతి. Praveen,
Thank you so much అండి. అందరికీ హ్యాపీ సంక్రాంతి. దర్శి వాళ్ళందరికీ ఇక్కడికి వచ్చినందుకు హ్యాపీగా ఉంది. Thank you. అలాగే మా నూకరాజ్ అన్న కూడా మాట్లాడాల్సిందిగా కోరుకుంటాను.
సో ఫస్ట్ ఆఫ్ ఆల్ దర్శి ప్రజలందరికీ ఫస్ట్ ఆఫ్ ఆల్ దర్శి ప్రజలందరికీ సంక్రాంతి మరియు కనుమ అలాగే భోగి శుభాకాంక్షలు. మీరు ఎప్పుడు నవ్వుతూ హ్యాపీగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, దర్శికి వచ్చిన తర్వాత దర్శి చూసాము. సో దర్శి ప్రజలు ఎంత అందంగా ఉంటారో ఈ విలేజ్ కూడా అంతే అందంగా ఉంది. సో అలాగే కళాంజలి ఈవెంట్స్ వాళ్ళు మమ్మల్ని ఇక్కడ పిలిపించారు. చాలా thank you, thank you so much. ఎందుకంటే మా ఫ్యామిలీ అంటే మమ్మల్ని అభిమానించే అభిమానులు ఇక్కడ కూడా ఉన్నారని మాకు ఇక్కడికి వచ్చిన తర్వాత తెలిసింది. అసలు ఏమైనా అయితే వదలలేదు, అంటే అప్పు బాకీ ఉన్నాడంట, వాళ్ళు ఇచ్చే వరకు వదలలేదు. అలాగే ప్రవీణ్ గురించి చెప్పక్కర్లేదు, ఎందుకంటే వాడే చెప్పాడు కాబట్టి. So thank you, thank you so much అందరికీ కూడా once again
Happy Sankranti.
Sankranti శుభాకాంక్షలు.
Sankranti.
Thank you. D7 న్యూస్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.
D7 న్యూస్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.
So please subscribe, share and గంట సింబల్ ఏమో కొట్టండి, అప్పుడే మీకు వీడియోస్ అన్ని వస్తాయి. ఈ రోజు మేము ఏం చేస్తామని మీరు టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. సరే వెయిట్ చేయండి, ఆల్రెడీ చెప్పే
D7 news.
D7 subscribe.
అవన్నీ అయిపోయింది.
Okay sir, thank you sir.
Thank you.
కదా వాళ్ళు ఎలాంటి ఈవెంట్స్ చేస్తారు, ఎలాంటి స్క్రిప్ట్స్ చేస్తారు అన్నది కాసేపట్లో అందరం చూద్దాము. Please subscribe D7 news, like and follow.
ఇలాంటి మరింత ఇంట్రెస్టింగ్ న్యూస్ కోసం చూస్తూనే ఉండండి D7 news. ఒక్క నిమిషం ఆగండి. D7 news ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. D7 news నిరంతరం ప్రతిక్షణం.